చలికాలం జర భద్రం, అప్రమత్తంగా ఉండాలంటున్న వైద్యులు. రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారిపై వైరస్ దాడి, పెరుగుతున్న న్యూమోనియా, ఆస్తమా కేసులు. చల్లటి వాతావరణంతో జలుబు, దగ్గు, గొంతు నొప్పి, ఫ్లూ, జ్వరం, ఆయాసం, స్వైన్ ఫ్లూ కేసులు పెరుగుతున్నాయి. ఆస్తమా, సిఓపిడి, అలర్జీ, న్యూమోనియా తదితర శ్వాసకోశ వ్యాధుల ముప్పు పొంచి ఉంది. శ్వాసకోశ వ్యాధులతో రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారిపై వైరస్ త్వరగా దాడి చేస్తుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. చెస్ట్, ఉస్మానియా, గాంధీ ఫీవర్ ఆసుపత్రుల ఓపీ విభాగానికి వచ్చే రోగుల్లో సీజన్కు సంబంధించిన కేసులు పెరుగుతున్నాయి. వాతావరణ మార్పులతో చల్లటి గాలులకు శరీరం తెల్లగా పొడిబారినట్లు మారిపోతోంది. పెదవులు పగిలిపోయి ముఖం కాంతిహీనంగా మారుతోంది. అరికాళ్లు పగుళ్లు ఏర్పడుతున్నాయి. శరీరంలో తేమ శాతం తగ్గడంతో చర్మ రక్షణ శక్తి తగ్గి దురదలు వస్తాయంటున్నారు. ముఖంపై పొడిబారిపోయడం వల్ల పగుళ్ళు వస్తాయని వైద్యులు వివరించారు. చేతులపై పగుల మాదిరిగా తెల్లటి గీతలు వస్తాయంటున్నారు. ఈ తరహా సమస్యలు మధుమేహ రోగులకు వస్తే ఇబ్బందులుంటాయని, ఇన్ఫెక్షన్ పెరుగుతుందని పేర్కొంటున్నారు. దగ్గు, ఆయాసం. వాతావరణం చల్లగా ఉండడంతో ప్రజలు సీవియర్ అలర్జీ, బ్రాంకైటిస్ బారిన పడుతున్నారు. వాతావరణం మార్పుతో వైరస్ శక్తివంతం కావడంతో ప్రజలపై దాడి చేస్తోంది. దీంతో దగ్గు, ఆయాసం, గాలి పీల్చుకోవడం వంటి సమస్యలతో బాధపడే వారి సంఖ్య బాగా పెరిగింది. 5-6 రోజుల్లో తగ్గే జబ్బు, అలర్జీలు ప్రస్తుతం వారం నుంచి 2 వారాలు ఉంటున్నాయని వైద్యులు తెలిపారు. న్యూమోనియా, ఆస్తమా వంటి జబ్బులు కూడా పెరిగాయంటున్నారు. ఆస్తమా ఉంటే అవస్థే. ఆస్తమా, న్యూమోనియా, సిఓపిడి, గుండె వ్యాధులతో బాధపడే వారికి చలికాలం కష్టమేనని వైద్యులు అంటున్నారు. చల్లటి ప్రదేశంలో తిరిగినా, చల్లటి ఆహారం తీసుకున్నా, ఏసీ గదుల్లో ఉన్నా ఆస్తమా సమస్య పెరుగుతుంది. చలికాలంలో దగ్గు, జలుబు వంటి సమస్యలు వస్తే ఆస్తమా, న్యూమోనియా రోగులకు మరింత అసౌకర్యంగా ఉంటుందని హెచ్చరిస్తున్నారు. ఆస్తమా, న్యూమోనియాతో బాధపడేవారు మందులు వాడకపోతే సమస్య తీవ్రంగా మారే అవకాశం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. నీరు వేడి చేసి తాగాలి. శ్వాసకోశ, చెవి, ముక్కు, గొంతు సమస్యలున్నవారు చలికాలంలో జాగ్రత్తగా ఉండాలి. నీరు వేడి చేసుకుని వడపోసుకుని తాగాలి. వెచ్చని దుస్తులు ధరించాలి. శరీరం పూర్తిగా కవర్ అయ్యే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. చల్లటి పానీయాలు, ఐస్ క్రీంలు తీసుకోకూడదు. గొంతు నొప్పి ఉన్నవారు ప్రతిరోజు 2 సార్లు వేడి చేసిన నీటిలో కొంచెం ఉప్పు వేసి వాటిని పుక్కిలించి ఉమ్మివేయాలి. 5-6 సార్లు చేయాలి. ఇలా ఉదయం సాయంత్రం చేస్తే గొంతు నొప్పి తగ్గే అవకాశం ఉంది. ఫ్రిడ్జ్లో పెట్టిన నీరు తాగకూడదు. వేడివేడి ఆహారం తీసుకోవాలి. ఈఎన్టీ సమస్యలున్నవారు వైద్యులను సంప్రదించి వారి సలహాలను పాటించాలి. గుండె జబ్బు బాధితులు జాగ్రత్తగా ఉండాలి. చలికాలంలో గుండె జబ్బులు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. బ్లాక్స్ కొలెస్ట్రాల్ ఉన్న వారిలో రక్తనాళాల్లో పగుళ్ళు ఏర్పడే అవకాశం ఉండడంతో గుండె వైఫల్యం చెందే ముప్పు ఉంటుంది. కొన్నిసార్లు ఇన్ఫెక్షన్ల వల్ల కూడా రక్తనాళాలు రప్చర్ అవుతుంటాయి. చలి ఎక్కువగా ఉంటే వాకింగ్ చేయకూడదు. అధిక బరువు, ఆస్తమా, గుండె జబ్బులున్న వారు వాకింగ్ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. చలికాలంలో స్మోకింగ్ చేయడం మానివేయాలి. స్మోకింగ్ విష పదార్థాల వల్ల ముప్పు ఏర్పడుతుంది. ఆల్కహాల్ తీసుకుంటే గుండె సమస్యలు వస్తాయి. గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీ బాధితులు అప్రమత్తంగా ఉండాలి. మధుమేహ రోగులు చల్లటి ప్రదేశంలో పడుకోకూడదు. పొగమంచు బారిన పడకుండా ఉండడానికి మాస్కులు ధరించాలి. గోరువెచ్చటి నీటితో స్నానం చేయాలి. చలిగాలి ఉన్న సమయంలో వృద్ధులు బయట తిరగకూడదు. ధన్యవాదాలు.